హలో అండి, welcome to my channel. ఈరోజైతే మంచి టేస్టీగా నాన్లోకి, చపాతీలోకి, రైస్లోకి అదిరిపోయే కాంబినేషన్లో కడాయి పన్నీర్ చూద్దామండి. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా అనిపిస్తుంది. స్కిప్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక కడాయిని తీసుకొని దీని అయితే మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నానండి. ఎందుకంటే మస్టర్డ్ ఆయిల్లో ఉండే కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుందని నేను చేంజ్ అయ్యాను. మీకు నచ్చితే కొద్దిగా చేంజ్ అవ్వండి అని చెప్తున్నాను అంతే. దీంట్లో అయితే ఆ మస్టర్డ్ ఆయిల్లో బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆ జీలకర్రను వేసి బాగా వేగిన తర్వాత మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి దోరగా మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఈ కడాయి పన్నీర్కి అనేది నెక్స్ట్ లెవెల్ అన్నమాట టేస్ట్ అనేది. ఇందులో అయితే ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకొని మంచి దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మనం మంచిగా వేయించేసుకోండి. ఇందులో అయితే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఇలా మంచిగా వేగుతున్నప్పుడే చూసారా కడాయి అడుగు కూడా పడుతుందనమాట ఇది. అప్పుడు మాత్రమే ఒక 4 టమాటాలు లేదా 3 టమాటాలని మంచిగా ప్యూరీలా పేస్ట్ చేసుకొని ఇందులో పేస్ట్ వేసేసుకోండి. ఈ పేస్టు అన్నీ నూనె పైకి తేలేంత వరకు మంచిగా మూత పెట్టుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి కంపల్సరీ. ఇలా వేగుతున్నప్పుడే ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని, ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీ కారం రుచికి తగ్గట్టు వేసేసుకోండి. కరెక్ట్గా 1 టీ స్పూన్ అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇలా 1 టీ స్పూన్ కారాన్ని వేసుకున్న తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసేసుకోండి. ఈ గరం మసాలా వేసుకున్న తర్వాత మంచిగా ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ ఈ మసాలాలన్నీ పట్టేటట్లు వేయించుకొని కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని మంచిగా పచ్చి వాసన టమాటాలోని అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, పచ్చి వాసన పోయి మంచి రంగు వచ్చి అడుగు అంటుతున్నంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఎంత మంచిగా వేయించుకుంటే ఈ పన్నీర్కి అనేది మంచిగా మంచి సువాసనతో బాగుంటుంది. ఇలా పచ్చి పచ్చిగా ఉండేటప్పుడు వాటర్ వేస్తారంటే ఇంకా అదో స్మెల్ వస్తుంది అనమాట. దీనిలో రుచికి తగినంత సాల్ట్ని కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని బాగా వేయించుకొని ఇంకా దగ్గర పడుతుంది అనే టైం అప్పుడు ఫ్రెష్గా ఉన్న పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. ఈ పన్నీర్ని కూడా నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేశానండి. సింపుల్ ప్రాసెస్ అని కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. బాగా ఈ పన్నీరు అన్ని మసాలా పట్టేటట్లు కొందరు అంటారు వాటర్ వేసి బాగా దగ్గర పడిన తర్వాత పన్నీర్ వేసుకోవచ్చు కదా అనొచ్చు. ఫ్రెష్గా ఉన్న పన్నీరు ఎలా వేసుకున్నా మంచిగా విరగకున్నా బాగానే వస్తుందండి. ఈ మసాలాలన్నీ చక్కగా పడతాయి అన్నమాట ఈ స్టేజ్లో వేసుకుంటే. దీనిలో వాటర్ని అంటే గ్రేవీని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకొని మూతను పెట్టుకొని మీ అంటే గ్రేవీ ఎంత కావాలో అంత దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుకొని గ్రేవీని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలిపేసుకోండి.
ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండండి. మంచిగా కలుపుతూ వేయించేసుకోండి అనమాట. నాకైతే ఇది చపాతీలోకి కరెక్ట్గా సరిపోతుందండి. కొద్దిగా గ్రేవీ ఉండేటప్పుడు ఇంక స్టవ్ ఆపేసాను అనమాట. ఇంకా దించేస్తాం అనే టైం అప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకొని ఇంకా గ్రేవీ దగ్గర పడిపోయింది కదా, ఇంకా మీకు నచ్చితే కొత్తిమీర కూడా లేదా కసూరి మెంతిని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని వేడి వేడిగా నాన్లోకి, చపాతీలోకి, రైస్లోకి కానీ సర్వ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన కడాయి పన్నీర్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి. రెస్టారెంట్కి వెళ్ళి ట్రై చేసినంత అవసరం లేదు. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకేనా? మీరు ట్రై చేయండి. ఓకేనా? బాయ్.